Bollywood super star Amitabh Bachchan అయోధ్యలోని సరయు 7 స్టార్ వెంచర్లో ఓ ప్లాట్లను కొనుగోలు చేశారు. ఈ వెంచర్ను ముంబైకి చెందిన హౌస్ ఆఫ్ అభినందన్ లోధా అనే రియాలిటీ సంస్థ అభివృద్ధి చేసింది. అమితాబ్ కొన్న ఈ ప్లాట్ ధర 14.5 కోట్ల రూపాయలుగా ఉండవచ్చని సమాచారం. తనకు ఎంత ఇష్టమైన ప్రాంతం అయోధ్య అని, అలాంటి నగరంలో అభినందన్ లోధా సిద్ధం చేసిన వెంచర్లో నా ప్రయాణం ప్రారంభించేందుకు ఎదురు చూస్తున్నానని అమితాబ్ పేర్కొన్నారు. అయోధ్యకు తన హృదయంలో ప్రత్యేక స్థానముందని, ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సాంస్కృతిక రాజధానిలో తాను ఇల్లు నిర్మించుకోవడం కోసం ఎదురు చూస్తున్నానని, ఈ నగరం ఎంతో గొప్ప విశిష్టతను కలిగి ఉందని అమితాబ్ పేర్కొన్నారు. ఇక్కడ నేను ఇంటిని నిర్మించుకోవడానికి ఎదురు చూస్తున్నానన్నారు. సరయు 7 స్టార్ వెంచర్ ఈ నెల 22వ తేదీన ప్రారంభం కానుంది. అదే రోజున ప్రధాని నరేంద్ర మోదీ అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించనున్నారు.